హాయ్ అండి, welcome to Mahi vlogs. ఈరోజు ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? టేస్టీ టేస్టీగా పర్ఫెక్ట్ విధంగా వచ్చే పాయసం అండి. పాయసం లేనిదే ఏ వెరైటీ అవ్వదు కదా. మరి ప్రిపేర్ చేసేయడం ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా వచ్చేసి సేమియా పలుకులు, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఈ విధంగా పెట్టుకోవాలండి. యాలకులు ఒక ప్యాకెట్ అయితే సరిపోద్ది. ఒక పావు పంచదార, 2 పెద్ద పాల ప్యాకెట్. పెద్ద పాల ప్యాకెట్లు 2 ఆటలకి కరెక్ట్గా ఒక పావు పంచదార అయితే కరెక్ట్గా సరిపోద్దండి. ఇప్పుడు ప్రిపేర్ చేసే విధానం, స్టవ్ ఆన్ చేసుకొని పొయ్యి మీద పాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసేసుకుందాం. ఈ నెయ్యి కొంచెం కరిగినాక మనం ముందుగా కట్ చేసుకున్న నట్స్ ఉన్నాయి కదండి, ఆ నట్స్ని కూడా ఇందులో వేసుకొని 5 మినిట్స్ అంటే 5 మినిట్స్ వేగనిద్దాం. ఎక్కువసేపు అయితే వేగనీయకండి, మాడడం కట్ట చేస్తే కనుక టేస్ట్ అన్నది బాగోదు. ఈ విధంగా వేగితే చాలు. ఇప్పుడు ఇది తీసేసుకొని పక్కన పెట్టేసుకొని మనం ముందుగా తీసుకున్న సేమియాలు ఉన్నాయి కదండి, అవి ఒక అర్ధ పావు అయితే సరిపోతాయండి. అవి కూడా అందులో వేసుకొని కాసేపు వేపేసుకుందాం. చూసారు కదా, ఈ పరంగా వస్తే చాలు, ఎక్కువగా మాడక్కర్లేదు. ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా పాల ప్యాకెట్లు ఉన్నాయి కదండి, ఆ పాల ప్యాకెట్లని కట్ చేసి వేసేసుకుందాం. వాటర్ ఎక్కువ వేయొద్దు. ఆ పాల ప్యాకెట్కి ఒక పాల ప్యాకెట్ వాటర్ అయితే సరిపోద్ది, అంటే ఒక గ్లాస్ వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోద్ది. పాలు ఈ విధంగా మరిగాక ఈ పొంగు వస్తుందనేది స్టవ్ స్లిమ్లో పెట్టేసి షుగర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. షుగర్ యాడ్ చేసుకున్నాక యాలకులు కూడా అందులోనే వేసుకోవాలండి. యాలకులు పౌడర్ చేసుకుంటే పౌడర్, లేదంటే ఇలా వేసుకున్నా పర్వాలేదు. ఈ రెండు వేసుకున్నాక ఒక 5 మినిట్స్ వరకు స్టవ్ స్లిమ్లో పెట్టి షుగర్ని కూడా కరగనివ్వాలి. స్టవ్ అయితే స్లిమ్లోనే పెట్టాలండి, ఎటువంటి హైలో పెట్టినా సరే పాలు పొంగిపోతాయి. అందుకే స్లిమ్లో పెట్టేసుకొని ఈ షుగర్ కరిగేదాకా మరగనివ్వాలి. ఇప్పుడు కాసేపు మరిగినాక చూసారు కదా, ఈ విధంగా మనకు షుగర్ అయితే కరిగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ఏ పెట్టుకున్న సేమియా పలుకులు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. సేమియాలు అయితే ఇలా గోల్డ్ కలర్లో వస్తే కనుక టేస్ట్ అన్నది బాగుంటుందండి. ఈ పరంగా ఇందులో వేసేసుకొని దాన్ని కూడా ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. 5 మినిట్స్లోనే సేమియాలు ఉడికిపోతాయండి, ఎక్కువసేపు అవసరం లేదు. ఈ వేసినాక మనం ముందుగా ఏ పెట్టుకున్న జీడిపప్పు అవి ఉన్నాయి కదండి, అవి కూడా అందులో వేసుకోవాలండి. మీరు ఇంకా నెయ్యి కట్ట ఏమైనా యాడ్ చేయాలంటే కనుక యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నెయ్యి అన్నది పర్ఫెక్ట్గా వేసాను ఇందులోని, ఇంక నెయ్యి అన్నది నేను యాడ్ చేయాల్సిన లేదు. చూసారు కదా, ఈ విధంగా బాగా మరిగింది. సేమియాలు కూడా మనకి బాగా ఉడికినాయి పర్ఫెక్ట్గానే. ఇప్పుడు మనకి పాయసం అయితే రెడీ. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారినాక చూస్తే కనుక ఇలా దగ్గర పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు కనుక మీరు తిన్నారంటే కనుక మరి మైండ్ బ్లాకేనండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలాగుందో కామెంట్ బాక్స్లో పెట్టండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.
Like and subscribe please.